Back to news. Tirumala Sri Venkateswara Swamy laddu ప్రసాదాన్ని కోట్లాది మంది భక్తులకు ఎంతో పరమ పవిత్రమైనదిగా భావిస్తుంటారు. అలాంటి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారని ప్రస్తుతం సంచలన ఆరోపణలు వస్తున్నాయి. ఈ విషయంపై సోమాజిగూడలో వీహెచ్పీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా సమావేశం ఏర్పాటు చేయడానికి వారికి ఉన్న డిమాండ్స్ ఏంటి, పూర్తి డీటెయిల్స్తో స్టేట్ సెక్రటరీ విశ్వ హిందూ పరిషత్ తనికెళ్ల సత్య రవికుమార్తో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో గత కొన్ని రోజులుగా వివాదం నెలకొంది. ఇదే సంఘటన పైన ఈరోజు విహెచ్పి సమావేశంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఈ లడ్డు విషయం పైన పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మన ముందు విశ్వ హిందూ పరిషత్ మెంబర్లు ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత కొద్ది రోజుల నుంచి కూడా చూస్తున్నాము, జూలై పంతొమ్మిది రోజు ఏవైతే రిపోర్ట్స్ వచ్చాయో లడ్డు గురించి ఇష్యూస్ వచ్చాయో అప్పటి నుంచి కూడా ఈ విషయం పైన ప్రభుత్వము ఏదో ఒక విషయమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే ప్రాథమికంగా అన్ని ప్రూఫ్స్ ఉన్నట్టు అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ ఎలాంటి నిర్ణయాలు కూడా ముందుకు కొనసాగట్లేదు. దీని పట్ల మీరు ఏమనుకుంటున్నారు? మెయిన్గా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
విశ్వ హిందూ పరిషత్ tirumala tirupati దేవస్థానం లడ్డూ ప్రసాద అపవిత్రత విషయంలో యావత్ తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులను, అదే సందర్భంలో స్వామివారి విశేషమైన భక్తులను, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులకు ఈ సమాచారము ముందు ఉంచి దీన్ని సరిదిద్దే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇందాక మీరు అన్నట్టు ప్రజలకు ప్రభుత్వం తెలియజేసి అరవై నుంచి డెబ్బై గంటలు అయింది. ప్రభుత్వం మాకు ఈ విషయాలు తెలుసు అని జూలై పంతొమ్మిదినే మాకు ఈ రిపోర్ట్లు వచ్చాయని కూడా ప్రకటించింది. కాబట్టి ఇంత సమయం తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి వెంటనే దీనికి చర్యలు తీసుకోకపోవడము మేమైతే విశ్వ హిందూ పరిషత్ తరపున ఒక లోపంగానే భావిస్తున్నాం. వెంటనే ఈ చర్యలకు ఉపక్రమించి ఉంటే దీని మీద చాలా విషయాలు బయటకు వచ్చి ఉండేవి. కాబట్టి అన్ని ఆ సమాచారాలు మీ వద్ద ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, రిపోర్ట్లు ఉన్నాయి. ఆలస్యం చేయవలసిన అవసరం లేదు, వెంటనే అరెస్టులు చేయాలి అనేది కోరుతున్నాం.
దీని పట్ల కూడా ఈ ఇష్యూ పైన కూడా ఇటు వైసీపీ నేతలు ప్రతినిధులు కూడా స్పందించడం జరిగింది. సీఎం చంద్రబాబు హామీల అమలు కూడా తప్పించుకోవడానికే ఈ ఆరోపణలు చేస్తున్నారని చెప్పేసి కూడా కొంతమంది ఆరోపించారు. సో దీనికి మీరేమంటారు
రాజకీయపరమైన విమర్శలకి విశ్వ హిందూ పరిషత్ సమాధానం చెప్పదు. కేవలం దేవాలయము లడ్డూ అపవిత్రత అన్న విషయాన్ని మాత్రమే మేము ప్రస్తావన చేస్తున్నాం. గతంలో ఇదే గత ప్రతిపక్షంలో ఉన్న ఒక పార్టీ అక్కడ ఉన్నటువంటి పింక్ డైమండ్ గురించి కామెంట్ చేశారు. వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం అది చేశారనేది ఐదు సంవత్సరాల తర్వాత అర్థమైపోయింది. దాని మీద ఏ చర్యలు లేవు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ తప్పు చేస్తుందని నేను అనుకోవడం లేదు. ఒకవేళ చేస్తే లడ్డూని రాజకీయంగా ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తే స్వామివారు ఆ పని చూసుకుంటారు, భక్తులు ఆ పని చూసుకుంటారు. కాబట్టి ఇది ఆ రకంగా జరుగుతున్న దానికి సమాధానం చెప్పవలసింది విశ్వ హిందూ పరిషత్ కాదు. విశ్వ హిందూ పరిషత్తు రాజకీయపరమైన అంశాల్లోకి దేవాలయాన్ని లాగద్దు, దేవాలయ పవిత్రతను నీరుగార్చవద్దు అన్న విషయంలో మాత్రమే స్పందిస్తుంది.
సార్? మీ మామూలుగా ఇందాక కూడా మీరు అన్నారు, సో దేవాలయంలో అంటే ఓన్లీ తిరుపతి లడ్డులోనే ఇష్యూస్ కొనసాగుతున్నాయా, లడ్డులో ఈ అపవిత్రత కొనసాగుతుందా, లేదా ఎండోమెంట్లో ఉన్నటువంటి దేవాలయాల్లో కూడా ఇలాంటి అపవిత్రత జరుగుతుంది అని చెప్పేసి కొంత ఇందాక అనడం జరిగింది. దీనికి ఏమంటారు? అంటే మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా మిగతా దేవాలయాల్లో కూడా ఇలా జరుగుతుంది అని?
చూడండి, ఒక హాస్టల్లోనూ స్కూల్లోనూ ఒక ఇన్సిడెంట్ జరిగిందనుకోండి. ఉదాహరణకు హైదరాబాద్లో ఒక స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. మొత్తం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అన్ని స్కూల్స్కి కూడా ఫైర్ సర్టిఫికేట్గా అనివార్యం చేశారు. అంటే ఎక్కడైనా ఒక పొరపాటు జరిగినప్పుడు చెక్ చేసుకుంటారు. ఇవాళ తిరుపతి లాంటి ప్రదేశంలో తిరుమల తిరుపతి దేవస్థానంలోనే ఈ ఈ రకంగా జరిగిందంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తున్న మిగిలిన ప్రముఖమైన దేవాలయాల్లో జరగలేదని ఎలా అనుకుంటాం? వెంటనే చెక్ చేసుకోవాలి. వెంటనే ప్రభుత్వము ఆ మిగిలిన ప్రముఖ దేవాలయాల్లో కూడా ఇది జరిగిందా జరగలేదా అన్నది ఒకసారి పరిశీలన చేయాలి, దర్యాప్తు చేయాలి. ఒకవేళ జరిగి ఉంటే వెంటనే దీన్ని సరిచేయాలి. దోషుల్ని శిక్షిస్తే రెండో వాళ్ళు ఇటువంటి పొరపాటు చేయకుండా ఉంటారు.
మీరు ఎలాంటి న్యాయం చేయాలనుకుంటున్నారు? మెయిన్గా ఇప్పుడు చాలామంది ప్రజలు కూడా, లక్షల మంది ప్రజలు కూడా తిరుపతి దేవస్థానంకి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. కానీ మస్ట్ అండ్ షుడ్గా దేవస్థానానికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా లడ్డూ తీసుకునే వస్తారు, ఎందుకంటే ప్రసాదంగా భావించి. సో ఇప్పుడు లడ్డూ తినాలా వద్దా అనే ప్రశ్న మాత్రం చాలామంది భక్తుల్లో నెలకొంది. దీనికి ఏమంటారు?
ఇవాళ తిరుపతిలో tirumala laddu ప్రక్షాళన కాదు, దేవాలయాల ప్రక్షాళన, దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రక్షాళన కూడా జరగాలి. ఒక ఆలయము అంటే ఒక మతానికి సంబంధించింది. ఆ మతానికి సంబంధించిన ప్రతినిధులు ఎవరికి దానిలో భాగస్వామ్యం లేకుండా, నిర్ణయాధికారంలో భాగస్వాములు కాకుండా, ఏదైనా సందర్భం జరిగినప్పుడు, సమస్య జరిగినప్పుడు దాన్ని పరిష్కారం చేసేటటువంటి యంత్రాంగంలో వాళ్ళు లేకుండా, దీన్ని ఒక క్రికెట్ అసోసియేషన్కి ఏ విధంగా ఆట ఆడే వాళ్ళతో సంబంధం లేకుండా చేస్తున్నారో, పాలించే వాళ్ళు పాలిస్తున్నారో, అలా హిందువులకు సంబంధం లేనటువంటి నిర్ణయాలు అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి ఇది ప్రక్షాళన ఎండోమెంట్ నుంచి ప్రారంభం కావడానికి వెంకటేశ్వర స్వామి చేసిన ఏర్పాటును భావిస్తున్నాం మేము. ఖచ్చితంగా హిందువుల ప్రమేయం లేకుండా, ధార్మిక సంస్థల ప్రమేయం లేకుండా, ధర్మాచార్యుల ప్రమేయం లేకుండా నిర్ణయాలు ఆ పాలకులు చేయకూడదు, అనుమతి తీసుకోవాలి అనే విషయానికి ఇది నాంది కావాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వానికి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? మెయిన్గా సీఎంకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వెంటనే వేగంగా దీని మీద చర్యలకు ఉపక్రమించండి. సామాన్యమైన భక్తుల్లో ఆందోళనకి అవకాశం ఇవ్వకండి. తప్పు జరిగింది గుర్తించాము రెండు నెలల క్రితం అని చెప్పారు కాబట్టి వెంటనే అరెస్టు చేయండి. అది ఎంతటి వారైనా ఉపేక్షించద్దు. ఇంకొక చోట ఇలాంటి పని చేయాలి అంటే తప్పు, ఇలాంటి తప్పు చేయాలంటే భయపడే విధంగా మీరు శిక్షల్ని అమలు చేయాలి, దర్యాప్తుని వేగవంతం చేయాలని కోరుకుంటున్నాం.
Thank you అండి. సో మొత్తం మీద అయితే జూలై ఎనిమిదవ తేదీన తిరుపతి లడ్డుని కొన్ని శాంపిల్స్ అనేటివి ల్యాబ్కి పంపించడం జరిగింది. అవి మొత్తం కూడా రిపోర్ట్స్ అన్ని కూడా జూలై పదిహేడో తారీఖున ఆ మొత్తం కూడా ఏవైతే నేతి నెయ్యితో కాకుండా ఇటు పంది కొవ్వు నెయ్యితో పాటు మిగతా పదార్థాలతో లడ్డూను తయారు చేస్తున్నటువంటి విస్తుపోయే నిజాలు కూడా బయటపడ్డాయి. కానీ ఇప్పటి వరకు కూడా ప్రాథమికంగా కొన్ని నిర్ధారణ అయినట్టు అయినా కూడా ఇటు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి చర్యలు కూడా తీసుకోవట్లేదని విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చెప్తున్నారు. అలాగే మెయిన్గా భగవంతుని దర్శించుకోవడానికి కలియుగ కలియుగ దైవము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు కూడా ఆ భగవంతుని దర్శించుకోవడానికి వెళ్తారు. సో చాలామంది కూడా తిరుపతి లడ్డును ఎంతో దైవంగా భావించి ప్రసాదంగా స్వీకరిస్తారు. అలాంటి లడ్డులో ఇంత అవకతవకలు జరగడం, ఇలా వివాదం కొనసాగడం చాలా బాధాకరము. ఎవరైనా సరే జ్యుడిషియల్ రిమాండ్కు పెట్టి ఎలాగైనా సరే నిందితులను శిక్షించే విధంగా ప్రభుత్వము పోరాడాలి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళైతే కోరుకున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కెమెరా పర్సన్ ప్రసాద్తో లహరి, iNews, Hyderabad.